ఘనత వహించబడిన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన కృపలో కాపాడబడుతున్న మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై మూడవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం ఆదికాండం పన్నెండవ అధ్యాయం మూడో వచనం. నీవు ఆశీర్వాదముగా నుందువు, నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను. ఇది గొప్ప ఆశీర్వాదము. ఆశీర్వదించువారు ఆశీర్వదించబడుదురు అని చెప్పబడుచు ఉంటున్నది. కుటుంబపు యొక్క వ్యవస్థలో కానీ, లేక సంఘములో కానీ, సమాజంలో కానీ మనకంటే ఎవరైనా చిన్నవారుగా ఉన్నారు అనుకో, వారిని మనము ఆశీర్వదించడం అనేది మంచిది అని దైవ వాక్యంలో మనము చూడగలం. అనగా మనకంటే చిన్నవారిని మనము వారి యొక్క జీవితంలో దేవుని ద్వారా వారు ఆశీర్వదించబడాలి అని మనము దైవ సన్నిధిలో ప్రార్థిస్తూ కోరుకునేవారుగా, మన నోట నుండి కూడా ఆశీర్వాద వచనం పలికేవారుగా మనముండాలి. ఆశీర్వాదమునకు వారసులవుటకే మనము పిలువబడగలిగితమే. కనుక కీడుకు ప్రతి కీడైనను, దూషణకు ప్రతి దూషణైనను మనము చేయకుండా దీవించాలి అని మొదటి పేతురు మూడు తొమ్మిదిలో మనము చూడగలం. శరీరానుసారమైన మనుషులు ఎటు ఎదుటి వారిని నిత్యము శపించుచూ ఉంటారు. అయితే ఆత్మ సంబంధమైనటువంటి బిడ్డలు మాత్రం వారు ఏ స్థలానికి వెళ్ళినప్పటికీ కూడా వారు నోట నుండి ఆశీర్వాద వచనములే పలుకుతూ ఉండడం జరుగుతుంది. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, దేవాతి దేవుని యొక్క మనస్సు ఆశీర్వదించేటువంటి మనస్సు. ఈ రోజున దేవుని కుమారుడైనా లేక దేవుని కుమార్తెవైనా ఆయన మనస్సు కలిగి మనం ఇతరులను ఆశీర్వదించేటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి. ఎప్పుడైతే ఇతరుల యొక్క బాగోగును మనము కోరుకోవడం అనేది జరగగలుగుతుందో, తప్పనిసరిగా ఆ పరమతండ్రి అయినటువంటి దేవుడు మన యొక్క బాగోగును కోరుకునే దేవుడై ఉండగలుగుతాడు.
మీకు తెలిసిన వాక్యము, మోయాబు రాజుకు బాలాకు వద్ద బేరము కుదిరించుకునిన ప్రవక్తయగు బిలాము ఇజ్రాయేలులను శపించుటకు బయలు వెళ్ళగలిగాడు. దూసిన ఖడ్గమును చేతపట్టుకుని ఉన్న దేవదూత అతన్ని అడ్డగించెను. గాడిద ద్వారా దేవుడు మాట్లాడగలిగాడు. ఇజ్రాయేలులను శపించుటకు బదులుగా వారిని ఆశీర్వదించెను. ఇదిగో దీవించమని నాకు సెలవాయెను, ఆయన దీవించెను, నేను దాన్ని మార్చలేను అని సంఖ్యాకాండం ఇరవై మూడవ అధ్యాయం ఇరవయో వచనములో మనము చూడగలం. ఇశ్రాయేలులను దీవించుట యెహోవా దృష్టికి మంచిదని బిలాము తెలుసుకోగలిగాడు. ఇరవై నాలుగవ అధ్యాయం ప్రారంభపు యొక్క వచనములో దేవుడు తన ప్రజలను యాజకులు ఎలాగూ ఆశీర్వదించవలెనని ఇక్కడ మనకు సూచించడం కూడా మనకు కనిపిస్తూ ఉంటున్నది. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును కాక. యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించునుగాక. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానము కలుగచేయునుగాక అని సంఖ్యాకాండం ఆరవ అధ్యాయం ఇరవై నాలుగు నుండి ఇరవై ఆరు వరకు యాజకులు ఎలాగూ ఆశీర్వదించాలో ఈ వాక్యాన్ని బట్టి మనకు తెలియపరచబడుచూ ఉంటున్నది. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఆశీర్వాదమును సమాధానముగా పేర్కొనగలిగాడు. అందుకే ఇంటి వారికి శుభమని చెప్పండి, ఆ ఇల్లు యోగ్యమైనతే యోగ్యమైనదైతే మీ సమాధానము దాని మీదకి వచ్చును, అది అయోగ్యమైనదైతే మీ సమాధానం మీకు తిరిగి వచ్చును. అనగా దేవుడి ఇక్కడ ఆశీర్వాదాన్ని సమాధానముగా పేర్కొన్నట్లు మనము చూడగలం. దేవుని యొక్క బిడ్డలైన మన జీవితాలలో దేవుని ఆశీర్వాదాన్ని మనం పొందుకోగలిగాము. కాబట్టి ఇతరులు కూడా మనవలే వారును ఆశీర్వదించబడాలి అని మన ఆశీర్వాద వచనం వారి మీద మనం పలుకువారుగాను, వారిని ఆశీర్వదించమని దేవుని దగ్గర మనం ప్రార్థించినటువంటి వారుగాను మన మనం ఉండాలి అని దేవుని యొక్క వాక్య భాగంలో మనలను హెచ్చరిక చేయుచూ ఉంటున్నది. కాబట్టి ఇటువంటి మంచి మనస్సు కలిగినటువంటి మనం అనేక మంది వ్యక్తుల యొక్క మేలు కోరుకుంటూ ముందుకు వెళ్ళుదాం. మనకు మిత్రుడైనా, మనకు శత్రువైనా, మనకు కీడు కలిగించిన లేక మేలు కలిగించిన ఎటువంటి వ్యక్తినైనా దేవుని మనస్సుతో మనము దీవించు తండ్రి అని మనం ఆయనకు మొరపెట్టడం మంచిది. అప్పుడే మనము దేవుని యొక్క సంపూర్ణమైన దీవెనలు పొందటానికి అవకాశం ఉండగలుగుతుంది. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు చెల్లిస్తున్నాము. ఈ రోజున మీ మాటలు వినుచున్నటువంటి ప్రతి బిడ్డ కూడా నాయన మీ ఆశీర్వాదాన్ని చూడాలి అని, పొందాలని, అనుభవించాలని, ఆనందముతో భవిష్యత్తును సాగించాలని ఎంతగానో బిడ్డలు నా తండ్రి కనిపెట్టి మీ సన్నిధానములో ప్రార్థిస్తుంటున్నారు. దయచేసి నా తండ్రి మీరే మార్గాన్ని సరళం చేసి నాయన ప్రతి బిడ్డను తండ్రి ఇహలోకపరంగా ఎంతవరకు మీరు హెచ్చించి దీవించాలో ప్రతి ఒక్క వ్యక్తిని కూడా ఆ విధంగా హెచ్చించి దీవించండి. దేవా, ప్రతిదినము మీ వాక్యాన్ని వినుచు ఉన్న మీ బిడ్డలను దేవా తమకు కుటుంబములో ఇచ్చిన ప్రతి బిడ్డలను కూడా ఆశీర్వదించమని మీ సేవకునిగా నేను కోరుకుంటూ తండ్రి, దేవా బిడ్డల యొక్క కుటుంబం మీద మీ ఆశీర్వాద వచనములు పలుకుతూ ఉంటున్నాను. ప్రతి ఒక్కరూ కూడా ఆశీర్వదించబడి దీవించబడని యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.